పవర్ స్టార్ Atharintiki Daredi dialogue అందరికీ తెలిసిందే. ఆ డైలాగ్ని షారుఖ్ ఖాన్తో చెప్పిస్తున్నానండి. వెరైటీగా షారుఖ్ ఖాన్తో ఆ డైలాగ్ చెప్పిస్తున్నాను. ముందుగా ఒరిజినల్ డైలాగ్ చెప్పి, అమ్మెందుకు లేదు తెలీదు, నువ్వెందుకు రావు అర్థం కాదు, చాలా కోపంగా ఉన్నదత్త. కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని, బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని. బాగున్నావు అంటే బాగా ఉండడం కాదత్త, నలుగురితో ఉండడం, నవ్వుతూ ఉండడం. అందుకే ఇప్పటికి ఎంత సంపాదించుకున్న లేటు అలాగే ఉండిపోయింది అత్త. ఇప్పటికీ మేము తినేటప్పుడు కంచం, ఇంట్లో గది, మేము సంపాదించే ప్రతి రూపాయల నీకోసం ఉంచేసినాం. నువ్వు ఒక్క మాట చెప్పు, కష్టం నీ కామలు దాటం కాపలా కాస్తాం. ఎప్పుడు జరిగిన తప్పుకి 25 సంవత్సరాలుగా సారీ చెప్తున్నాను అత్త, సారీ చెప్తున్నాను. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదత్త. కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేము ఉన్నామని గుర్తించత్త. దయచేసి గుర్తించు, దయచేసి గుర్తించు. సో that's Attarintiki Daredi. ఈ డైలాగ్ అందరికీ తెలిసిందే. ఇప్పుడు షారుఖ్ ఖాన్తో చెప్పేస్తున్నాను ఈ డైలాగ్. అమ్మ ఎందుకు లేదో తెలీదు, నువ్వెందుకు రావో అర్థం కాదు, చాలా కోపంగా ఉండేదత్త. కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని, బయటికి కనిపించిన యుద్ధం చేసేవాడిని. బాగున్న ఉంటే బాగా ఉండడం కాదత్త, నలుగురితో ఉండడం, నవ్వుతూ ఉండడం. అందుకే ఇప్పటికి ఎంత సంపాదించుకుని వెళ్ళి అలాగే ఉండిపోయిందత్త. ఇప్పటికి మేము తినేటప్పుడు కంచం, ఇంట్లో గది, మేము సంపాదించే ప్రతి రూపాయలో పావుల నీకోసం ఉంచేసావు, నీకోసం ఉంచేసావు. నువ్వు ఒక్క మాట చెప్పు, కష్టం నీ కాంపౌండ్ దాటకుండా కాపలా కాస్తాం. ఎప్పుడో జరిగిన తప్పుకి 25 సంవత్సరాలుగా సారీ చెప్తూనే ఉన్నావు అత్త, సారీ చెప్తూనే ఉన్నావు. ఇక వెయిట్ చేయడం మా వల్ల కాదు, మా వల్ల కాదు. కుదిరితే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ మేము ఉన్నామని గుర్తించత్త. దయచేసి గుర్తించు, దయచేసి గుర్తించు.